హాయ్ అండి, welcome back to my channel. నేను చూపించబోయే ఈ ఫ్రై kakarakaya fry అనమాట. kakarakaya అంటేనే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఇలా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపిస్తుంది, అంత బాగుంటుందన్నమాట. నేను చెప్పే ఈ stuffed kakarakaya అనమాట. ఇది మన గుత్తి వంకాయ ఎలా చేసుకుంటామో అలాగా అంత మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పప్పుల్స్లోకి వాటిలోకి అన్నిట్లోకి బాగుంటుంది. ముందుగా వీటిని ఏంటంటే పైన ఉండే కొంచెం గరుగ్గా ఉంటుంది కదా, అదంతా మనం క్లీన్ చేసేసుకొని ఇట్లా మనం లోపలుండే గింజల్ని కూడా తీసేయాలన్నమాట. దీనికి స్టఫ్ కోసం మనం ఏంటంటే కొబ్బరి, ఎండుమిరపకాయలు, వేరుశెనగపప్పు, తెల్లగడ్డలు అనమాట. ఇవన్నీ ముందుగా మనం ఏంటంటే ఇవి ఫ్రై చేసుకోవాలా. ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకొని ఇది చేసేసుకున్న తర్వాత ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ వేరుశెనగపప్పు కూడా, వేరుశెనగపప్పు కొంచెం బాగా ఎక్కువగా వేసుకోవాలా, చాలా బాగుంటుంది. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మనము మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ అనమాట. లాస్ట్లో తెల్లగడ్డ వేసుకోవాలా. కొంచెం పసుపు, ఉప్పు ఇవి రెండు కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత నేను చూపించిన విధంగా ఇవన్నీ కట్ చేసుకొని మిడిల్లోకి దాంట్లో స్టఫ్ చేసుకోవాలా. ఈ స్టఫ్నంతా ఇలా స్టఫ్ చేసుకొని మనము ప్రతి ఒక్క దాన్ని ఇలా స్టఫ్ చేసుకొని పెట్టేసుకోవాలా. ఇలా చేసుకొని మనము తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీటిల్ని ఎక్కువసేపు వేయించాలన్నమాట, అప్పుడే చాలా టైం, కొంచెం టైం పడుతుందన్నమాట. ఫస్ట్ నేను ఇదేంది మామూలు నార్మల్ బాండలు తీసుకున్నాను, స్టీల్ బాండలి. దానివల్ల నేను ఏంటంటే చేంజ్ చేశాను. మళ్ళీ ఇక్కడ చూపించిన విధంగా ఇవన్నీ స్టఫ్ చేసేసుకున్నాం కదా మనము. బాండల్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసిన తర్వాత మనం కరివేపాకు, తెల్లగడ్డలు కూడా కచ్చా పచ్చగా లైట్గా దంచుకొని వేసుకోవాలా. దీంట్లో వేసిన మళ్ళీ వేసుకోండి, బాగుంటుంది టేస్టీగా. ఇలా మనం స్టఫ్ చేసిన కాకరకాయను మొత్తం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. ఇలా మనము మీడియం ఫ్లేమ్ మీదే మనము వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా మనము స్టీలు తొందరగా మాడిపోతుందని నేను మళ్ళీ బాండలి చేంజ్ చేశాను అనమాట. అందుకోసం నేను చేంజ్ చేశాను. చూడండి ఇక్కడ చూపించిన విధంగా అది బ్లాక్గా, మరీ అంత బ్లాక్గా కాదు, ఇలా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇంతవరకు వచ్చేంతవరకు మనం ఓపికగా వేయించుకోవాలా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఖచ్చితంగా subscribe చేసుకోండి. Subscribe my channel. ఈ పొడి మిగులుతుంది లాస్ట్లో, ఈ పైన చల్లేసుకొని మనము ఇంకా దించేసుకోవడమే, అంతే అండి. సింపుల్గా ఉండే kakarakaya fry రెడీ అనమాట. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, పప్పుల్స్లోకి, పప్పులోకి చాలా.